హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయుత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుందండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, అర్థమవుతుందండి. తెలంగాణలో చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు పెన్షన్లకు సంబంధించి. ఎట్టకేలకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈరోజు వివిధ పథకాలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలియజేసే ప్రయత్నం అయితే జరుగుతుందండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయుత పెన్షన్లకు సంబంధించి ఈరోజు ఒకసారి తేదీ చూసుకున్నట్లయితే మార్చి అండి, కొత్త నెల ఒకటి తారీఖు శనివారం రోజు నాలుగు వేల పదహారు రూపాయలు ఆరు వేల పదహారు రూపాయలు మనకు తెలంగాణలో ఎప్పటి నుంచి అందిస్తారు, ఇందుకు సంబంధించి ఈ నెలకు సంబంధించిన పెన్షన్లు అనేది ఏ తేదీ నుండి ఏ తేదీ వరకు జమ చేస్తారు, ఇప్పటి వరకు ఎన్ని జిల్లాల వరకు పెన్షన్లు అయితే అందించారు. ఈరోజు తెలంగాణలో రెండు పథకాలకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. నాది ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుంది. అదేవిధంగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి మరో గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. ప్రతి పౌరుడు కూడా డిజిటల్ హెల్త్ కార్డులు అయితే జారీ. ఇందుకు సంబంధించి రాష్ట్రంలో టూరిజం అభివృద్ధి కసరత్తు చేస్తున్నాం. అదేవిధంగా దేశంలో నలభై శాతం మందికి గ్యాస్ట్రిక్ సమస్యలు అయితే ఉన్నాయని చెప్పేసి నాగేశ్వర రెడ్డి అంటున్నారు. అయితే రాష్ట్రంలో ప్రతి పౌరుడికి కూడా వివరాలతో కూడినటువంటి సమగ్ర హెల్త్ కార్డును ఇవ్వబోతున్నట్లు ప్రభుత్వం తెలంగాణలో హెల్త్ టూరిజం అభివృద్ధిని కూడా కసరత్తు అయితే చేస్తున్నామని చెప్పడం జరిగిందనమాట. సో ఇక ఏదైతే వెయ్యి ఎకరాల్లో హెల్త్ క్యాంపస్ను కూడా ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఏ ప్రపంచంలో ఎవరికైనా ఏ రకమైన ఆరోగ్య సమస్య వచ్చినా హైదరాబాద్ చికిత్సలు అందించేలా ఏర్పాట్లు కూడా చేస్తున్నట్టు చెప్పడం జరిగింది. చిన్న అప్డేట్. అయితే తెలంగాణలో మరో గుడ్ న్యూస్ ఏంటంటే ఇప్పటికే ఆసరా పెన్షన్ లబ్ధిదారులు రాష్ట్రంలో నలభై నాలుగు లక్షల మంది అయితే ఉన్నారు, ప్రతి నెల తీసుకుంటున్నారు. అయితే ప్రభుత్వం మనకు చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారు. ప్రజాపాలన దరఖాస్తులు అయితే తీసుకున్నారు కదా, దాదాపు పది లక్షల మంది ఉన్నారు. వారిలో అర్హుల లిస్ట్ అనేది రెడీ చేయాలని మంత్రి సీతక్క ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఇప్పటికే మార్చి నెల రావడంతో అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు అయితే నిర్వహించబోతున్నారు. కొత్త వారికి కనీసం ఇప్పుడున్నటువంటి పాత వారి లిస్టు రెండు వేల పదహారు రూపాయలు నాలుగు వేల పదహారు రూపాయలు వచ్చినా చాలు, మాకు పేరు ఎక్కితే చాలు అని చెప్పి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారట. ఇప్పుడు పాత వారిలో చాలామంది నలభై నాలుగు లక్షల మంది ఉంటే అందులో అనర్హుల లిస్ట్ అనేది రెండు నుంచి మూడు లక్షల మంది తొలగించే అవకాశాలు అయితే ఉంది. ఇప్పటికీ తెలంగాణలో చాలామంది ఎదురు చూస్తున్నారు, అసలు ఆసరా పెన్షన్లు మాకు ఇస్తున్నారా లేదా, రాష్ట్రంలో చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. కాబట్టి తెలంగాణలో ఆసరా పెన్షన్లు అనేది చేతికి అయితే అందిస్తున్నారండి. అది కొంతమంది పోస్ట్ ఆఫీస్లో జమ అవుతున్నాయి, కొంతమందికి ఖాతాలు అయితే జమ అవుతున్నాయి. ఈరోజు మనకు జనగాం, జగిత్యాల, హైదరాబాద్, హన్మకొండ, భద్రాద్రి కొత్తగూడెం, ఆదిలాబాద్, జయశంకర్ భూపాలపల్లి, కామారెడ్డి, కరీంనగర్, ఖమ్మం, అదేవిధంగా మహబూబాద్, మహబూబ్నగర్, మేడ్చల్, మల్కాజ్గిరి, మెదక్ ఈ జిల్లాల పెన్షన్లు అయితే అందిస్తారండి. అప్డేట్ అయిన వెంటనే మరికొంతమందికి అయితే డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇక ఈరోజు రేపు డబ్బులు అనేవి జమ అవుతాయి. కొన్ని జిల్లాల్లో అయితే దాదాపు డెబ్బై నుంచి ఎనభై శాతం మేర కంప్లీట్ అయితే కావడం జరిగిందట. మీరు ఎంత తీసుకున్నారు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా వరకు అయితే రాష్ట్రంలో రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందించారనమాట. సో ఆ వివరాలన్నీ కూడా తెలంగాణలో ప్రభుత్వం కొత్త పెన్షన్లకు సంబంధించి వేలైంది కాబట్టి ఇప్పుడు తెలంగాణలో మరో గుడ్ న్యూస్ ఏంటంటే రాష్ట్రంలో అందరూ కూడా ఎదురు చూస్తున్నారు కొత్త రేషన్ కార్డులు. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అప్డేట్ రావడం జరిగింది. ఈ రేషన్ కార్డుకు సంబంధించి ఇప్పుడు ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ఆధార్ కార్డు ప్రామాణికంగా తీసుకుంటున్నారు కదా, త్వరలోనే రేషన్ కార్డులు అయితే అందించున్నారు. స్మార్ట్ కార్డు రూపంలో ఉంటుంది. అందులో వచ్చేసి ఒక క్యూఆర్ కోడ్ ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది, ఒక చిప్ ఉంటుంది, దాంతోపాటు ఫోటో ఉంటుంది. వెనకాల వచ్చేసి ఎంతమంది కుటుంబ సభ్యులు ఉన్నారు, వారి డీటెయిల్స్, అడ్రస్ అవన్నీ ఉంటాయన్నమాట. సో ఇది అన్నీ ఒక మిషన్ లాగా ఉంటుంది. మిషన్లో స్వైప్ చేస్తే ఏటీఎం కార్డు ఎలా ఉంటుందో అలాగా అభివృద్ధి చేస్తున్నారు. ఇవి మార్చి ఒకటి తారీఖున ఇస్తామని చెప్పారు కాబట్టి లక్ష కార్డు మేడ్చల్ మల్కాజ్గిరిలో ఈరోజు దాదాపు రాష్ట్రంలో ఈ కార్డులు అయితే ప్రారంభించబోతున్నారండి. మరి కొన్ని జిల్లాలకు ఇస్తున్నారు కదా, మిగతా జిల్లాలకు ఎప్పుడు ఇస్తారని డౌట్ వస్తుంది కదా. ప్రభుత్వం చెప్పింది అంటే ఎనిమిది తారీఖు మిగతా జిల్లాల్లో ప్రారంభమవుతుంది. ఎలక్షన్ నోటిఫికేషన్ రిలీజ్ జిల్లాలకు సంబంధించి చెప్పడం జరిగింది. అవి అందరికి వస్తాయా కొందరికి వస్తాయంటే అందరికి వస్తాయి. ఇప్పుడు పాతవి మనం ప్రతి నెల పెన్షన్ తీసుకుంటున్నారు, కొంతమంది బియ్యం తీసుకుంటున్నారు. ఏదైతే ఎనభై తొమ్మిది లక్షల మంది ఉన్నారు. కొత్తగా వచ్చేసి అప్లికేషన్ చేసుకున్న సంఖ్య ఎక్కువగానే ఉంది. దాదాపు ఇవన్నీ కలిపితే కోటి పైగా చిల్లర ఉంటాయి. అటువంటి వారందరికీ కూడా కార్డుల ప్రింటింగ్ ఇవన్నీ కూడా ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తుంది. ఈరోజు కొన్ని కార్డులు అయితే వస్తాయి అన్నమాట బయటికి. చాలా మంది తీసుకుంటున్నారు కాబట్టి కొత్త పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే మార్చి ఈ నెల మనకు బడ్జెట్ సమావేశాలు అయితే ఉండబోతున్నాయి. మార్చి ఆరు తారీఖున మరోసారి కేబినెట్ విస్తరణలు అయితే ఉండబోతున్నట్లు అందులో కొన్ని నిర్ణయాలు కూడా తీసుకునే ఛాన్స్ ఉన్నట్లయితే తెలుస్తుంది అనమాట. చూడాలి మరి ప్రభుత్వం మొత్తానికి ఇప్పుడు ఉన్నటువంటి రైతు భరోసా డబ్బులు అనేది జమ చేయడం జరిగింది. మూడు ఎకరాల వరకు రైతు భరోసా కొంతమంది పడ్డాయి పడలేదు అంటున్నారు కాబట్టి దీంతో పాటు అందరికీ వచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నారు. ఇక ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలకు సంబంధించి ఆరు వేల కోట్లతో నిరుద్యోగులకు సంబంధించి ఉద్యోగం కల్పించడం, స్వయం సహాయక సంబంధించిన లోన్లు కూడా త్వరలోనే అందించబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక రాష్ట్రంలో చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు, మాకు ఈ పెన్షన్కి సంబంధించినటువంటి డబ్బులు ఒకటో తారీఖు నుంచి పది తారీఖు లోపు ఇస్తే చాలా అవసరాలకు అయితే వాడుకుంటాం. కానీ ప్రభుత్వం నాలుగో వారం అంటే ఒకటి రెండు మూడు నాలుగు నాలుగో వారంలో ఇస్తున్నారు కాబట్టి ఇవి వచ్చిన కొన్ని రోజులకే ఖర్చు అయిపోతున్నాయట. చాలామంది ఎదురు చూస్తున్నారు. అటువంటిప్పుడు తొందర అందరికీ ఇవ్వాలని.